నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు.
నెరవేరదు, ఈ హామీ మీకు మోసం చేయడానికి తప్ప మిమ్మల్ని ఆదుకోవడానికి కాదు అని చెప్పి ఆయన ఆ రోజే ప్రారంభించాడు. పదే పదే అనేక సందర్భాల్లో ఎన్నికల్లో కూడా ఆయన ఆ మాట చెప్పడం జరిగింది. అయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడో, దేన్నైతే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యలేరు అని చెప్పి చెప్పి మాట్లాడాడో, అసాధ్యం అనుకున్నటువంటి పనిని సుసాధ్యం చేసి ఈరోజు నాలుగు విడతల్లో సంఘ బంధాల సభ్యుల ఖాతాలో నగదు జమ చేసి మహిళలకు నేను ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకున్నాను అని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గర్వంగా ఈ రోజు ప్రజల ముందుకు వచ్చేటువంటి నేపథ్యంలో తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చాడో అనేక రకాలైనటువంటి హామీలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ చేయూత పూర్తయింది, వైఎస్ఆర్ ఆసరా పూర్తయింది. వైఎస్ఆర్ చేయూత నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలకి ఏదైతే మీరు ఎంతైతే నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు చేతికి అందిస్తాము అని చెప్పి చెప్పని చెప్పాడో, ఇప్పటికి మూడు విడతలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున మీ చేతికోవడం జరిగింది. నాలుగో విడత ఫిబ్రవరి ఎనిమిదో తేదీన మీకు ఇవ్వాలని అనుకున్నాం. ఫిబ్రవరి ఎనిమిదో తేదీ కాకుండా నిన్న కేబినెట్ జరిగితే మంత్రిమండలి సమావేశంలో ఫిబ్రవరి పదహారో తేదీ ఈరోజు మీకు సంబంధించి మరొక ఐదు వేల కోట్ల రూపాయలు వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత జమతో డెబ్బై ఐదు వేల రూపాయలు ఈరోజు మీ చేతికి అందించబోతున్నాము అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి మహిళలకు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి రెండు హామీలు ఏదైతే ఉన్నాయో, వైఎస్ఆర్ ఆసరా నెరవేరింది, వైఎస్ఆర్ చేయూత ఫిబ్రవరి పదహారో తేదీ కల్లా మీ చేతికి వచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. దగ్గరికి వెళ్లాల్సినటువంటి పని లేకుండా, మంత్రిగా నా దగ్గరకు కూడా రావాల్సినటువంటి అవసరం లేకుండా ప్రతి గ్రామంలో ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సచివాలయంలో సిబ్బందిని నియమించాడు. వాళ్ళ ద్వారా వాలంటీర్ల నియామకం జరిగింది. వాలంటీర్లు నేరుగా మీ ఇంటికి వస్తున్నారు. మీ గ్రామంలో మీ కుటుంబంలో ఏ ఏ కార్యక్రమాలకు మీ కుటుంబ సభ్యులకి అర్హత కలిగి ఉందో, లబ్ధి కలిగేదానికి అవకాశం ఉందో లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు. సచివాలయంలో జాబితా ఇస్తున్నారు. సచివాలయం నుంచి నేరుగా ప్రతిపాదిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ లబ్ధిదారులకు బటన్ నొక్కితే నేరుగా ఎవరికి సంబంధం లేకుండా మీ ఖాతాలో జమ అయ్యేటువంటి ఈ సిస్టమ్ ని ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఒక బటన్ నొక్కితే కోట్లాది మందికి ఈరోజు ఖాతాలో నగదు జమ అయ్యేటువంటి రాష్ట్రం ఒక్క మన ఆంధ్ర రాష్ట్రం ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను.